Welcome to T V triple nine news. Mancherial జిల్లా మందమరి పట్టణంలో నిర్వహించిన డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో డీజేఎఫ్ జాతీయ, రాష్ట్రీయ మరియు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మందమరి మండల కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మందమరి మండల అధ్యక్షుడిగా బి సతీష్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ముంగ సురేందర్, జనరల్ సెక్రటరీగా పెండ్యాల గౌతమ్, ట్రెజరర్గా బొద్దుల భూమయ్య, సెక్రటరీగా ఎం సురేష్ కుమార్, వైస్ ప్రెసిడెంట్గా పి శివరామకృష్ణ, అదేవిధంగా కాగితాల శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ఈ ఎన్నిక ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించారు.
జగిత్యాల జిల్లాలో మొన్నటికి మొన్న తుమ్మ శ్రీనివాస్ పైన దాడి జరగడం జరిగింది. ఈ దాడికి ప్రధాన కారణం ఆయన రాసిన వార్త పైన దాన్నే టార్గెట్ చేస్తూ అతని పైన దాడి చేశారు. ఇది మా డీజేఎఫ్ తరపున మేము ఖండిస్తున్నాం. రాష్ట్రంలో ప్రజల శ్రేయస్సు కోసం నాలుగవ ఎస్టేట్గా ప్రజల యొక్క ఇబ్బందులను ప్రభుత్వానికి తెలుపుతూ ప్రభుత్వ కార్యక్రమాలను సులువుగా జరిగే విధంగా ప్రజా సమస్యలు తీర్చే విధంగా ఈరోజు విలేకరులు పాటుపడుతుంటే విలేకరులను టార్గెట్ చేస్తూ విలేకరులను ఇబ్బందులకు గురి చేస్తూ విలేకరులపైన దాడులు చేస్తున్నటువంటి ఈ నీతిమాలిన చర్యపై ప్రభుత్వం అదేవిధంగా పోలీసు యంత్రాంగం చర్య తీసుకోవాలని, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతున్నటువంటి ఈ విలేకరులపైన దాడులు చేయడం ఇది ఘోరమైనటువంటి చర్య, ఇది నీచమైనటువంటి చర్యగా మేము మా మంచిర్యాల జిల్లా తరపున ఖండిస్తున్నాం. ఇలాంటి ఇక మీదట ఈ నీతి మాలిన విలేకరులపైన దాడి చేసే కార్యక్రమాలను ఎవరు చేసినా వాళ్ళు ఎంత గొప్పవారైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే దీనికి చట్టం కూడా మాకు విలేకరులకు అనుకూలంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ విలేకరుల యొక్క బాగు కోసం కృషి చేయాలని మేము కోరుకుంటూ ఈ దాడులు ఇక మీదట జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది.